మత్తడి తెగిందా బా కొద్దాన నిన్న అబ్బా అలా.
ఫిష్ గాయస్ చూసుకుంటే ఇది ఏం.
కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
Hello guys, welcome back to the another vlog guys. So guys ఏంటంటే ఇప్పుడు వచ్చే వ్లాగులు అన్నీ మొత్తం తెలుగులో ఉంటాయి మనవి. ఇప్పుడు మనం పోతున్నాం ఏంటంటే ఇంట్లో కూర్చొని బోర్ అంటే బోర్ కొడుతుంది. ఇంట్లో కూర్చొని వానలు కొడుతున్నాయి. మన నాతో నచ్చిండు మా పండుగ గట్టి చెప్పరా.
Welcome back to our channel. Hi guys, welcome back to our channel.
అయితే ఇప్పుడు మనం ఏడ పోతున్నాం పండు? చెరువు తెగిందట, ఇప్పుడు చెరువుకు పోతున్నాం. ఇప్పుడు మీకు చూపిస్తా ఏం కథ ఎట్లుంటుంది మొత్తం చూపిస్తా. చెరువులో ఏంది కథ ఎట్లా మొత్తం A to Z మొత్తం చూద్దాం. నేను కూడా చూడలే, న్యూస్లో వచ్చిందైతే పోతున్నాను. చలో గాయస్ మీకు చూపిస్తా. గాయస్ ఫైనల్లీ వచ్చేసిన నేను. ఈడ అంతా ఎక్కువ ఏం లేదు. అది నిన్నటి వరకు గాయస్ నిన్న నైట్ చూస్తే ఇది మొత్తం వెళ్ళిపోయింది.
ఇగో
ఇంకొంచెం గింతుంటే కథం అయిపోయింది కథ. చూసిన అగ్గిపెట్ట కూడా చచ్చిపోయిందట.
ఇది కూడా తడిచిపోయింది.
వీడియో తీసి ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఒక్కటే bro, last chance bro, last last.
last chance లేదు, బీచ్ ఛాన్స్ లేదు. నువ్వు వెనక కూర్చో. వీడియో మొత్తం అయినాక ఇస్తా కూసో కూసో పండు, దెబ్బలు తింటూ ఇప్పుడు కూసో. వీడియో అయినాక ఇత్తా పట్టు. గాయడు గుద్దలు దమ్ చేస్తుండే. ఏంటంటే బండి అలాట బండి ఇస్తే బండి నడుపు వస్తలేదు, ఏం వస్తలేదు నీకు, ఏం చేయాలి చెప్పు.
అరే ఒక్క కిక్ నేను నూటలు చేసి మొన్న మరి నూటలు
ఈ లైసెన్స్ కూడా లేదు కాదు. నీ పోలీసు వాళ్ళు పడితే గుద్ద మీద రెండు లాఠీలు వేస్తారు గట్టిగా పోరోనికి.
చేసి
న్యూట్రల్ చేసి అలాట ఆయనకి
నూటలు చేసి. ఆ బ్రో మరి ఇది RX 100 bro, గేర్లు తెలియద్దా బ్రో?
గేర్లు. అరే కూర్చోరా తర్వాత ఇస్తా నీకు ఎందుకు, ఫస్ట్ వ్లాగ్ అని. వ్లాగ్ అయినాక ఇస్తా అంటే ఇంటర్నెట్ చూడండి కాదు. మీకు మీరే చెప్పండి కొంచెం కామెంట్ బాక్స్ చూడండి పండు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చూసుకోండి కాదు, ఇదే మేము పోతున్నాం ఇప్పుడు చెరువుకి పోతున్నాం. లొకేషన్ చూడండి ఎంత బాగున్నది. ఇది మొత్తం ఫుల్ఫిల్ అయిపోయింది కాదు, ఇంకొంచెం వస్తే మీదికి కథం అయిపోతుంది కాదు పని మనది. వాన వాన వెల్లువాయే పండు నెక్స్ట్ స్టెప్. వాన వాన వెల్లువాయే
పక్కింటోని పెళ్ళం బాయ్,
గట్టిగా చెప్పురా. వాన వాన వెల్లువాయే.
పక్కింటోని పెళ్ళం బాయ్.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
తాత నమస్తే.
గుర్రాన్ని తీస్తారు, గుర్రాన్ని తీస్తారు. ఈ
ఎట్లా ఇట్లా హాయ్ హాయ్ గిట్ల గిట్లా నువ్వు అంతే.
ఎట్లా
హాయ్ అంత బాగున్నారా అందరూ?
అందరు బాగానే ఉన్నారు.
ఇట్లా వానలు ఇప్పుడు ఎట్లా కుడతానని చెప్పు కొంచెం ఏమన్నా చెప్పు. ఏమంటే అది చెప్పు.
ఇలా మీకు ఏమవుతుందా ఇలా?
పైసలు వస్తాయి,
ఎవడు తెలుసు? ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
పైసలు వస్తాయి.
గుర్రాన్ని పడతారు ఇలా అయ్యా. ఆహా,
అది కొంచెం అది గొర్రెలు అంతే పడితే ఇంకా మంచిగా వ్యూస్.
చేతిని పట్టుకో మా వదన కూడా పడతాడుగా.
అది కాదు ఇప్పుడు వాన ఆడ ఏమో చెరువు తెగిందట, అదేం ఆడ
ఏడా మత్తడి తెగిందా బా కొద్దాన నిన్న అబ్బా అలా కాదు పోయిన వాడి దాకా నువ్వు
అదే పోతాను ఇలా మన ఆడియన్స్ చూపిద్దామని. మన పబ్లిక్
చూపి పో పాపం మంచిగా.
పేరేంటిది
నా పేరు దుర్గా కానీ పోవు.
అంతేనా? ఏమని మేకలు గీమలు అమ్ముతానా మళ్ళా?
ఎవరు వీళ్ళు నాన్న మరి ఏమంటారు, అవి మంచిగా లేవు అవద్దు గోసాటి కుంటుడు తెల్ల నా గుంటుడు లేదు, కుంటుడు మేసులు లేదు.
అంతేనా? మళ్ళీ పోతానా? Bye bye. చూపెట్టు చేప.
నువ్వే చూసుకున్నావు,
Guys, finally we got this.
చూసుకో.
బా జిమ్మలు చిన్నగా ఉన్నాయా?
అన్నీ ఏది నీకు ఇష్టం వచ్చింది తీసుకో.
ఏ బాగా చిన్నగా ఉన్నాయి. ఇది కూర కాదు, సెట్ కాదు.
సెట్ కాదు, అదే మంచిది. నీకు తెలియదు, పెద్ద చేపల కన్నా ఇదే బెస్ట్.
ఏంటిదంటే కాదు, ఇప్పుడు మనకు చేపలు ఏం దొరకలే.
నేను ఇక్కడ దాకా వాటర్ వచ్చినాయి.
ఇక్కడ మొత్తం చిన్న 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 చేపలు ఉన్నాయి. చాలా చిన్న చేపలు అంటే చాలా చిన్న చేపలు ఉన్నాయి. అయితే అది మనం తినలేం.
10 నిమిషాలు బస్ స్టాండ్ ఉంటే కథ. 10 నిమిషాలు బస్ స్టాండ్ కూర్చున్నా అంటే కథమవుతుంది. టైం ఎంత అవుతుంది సార్? టైం చెప్పు.
టైమా? టైం అవుతుంది 12:30, 12:30.
12, 12:30.
సరే,
గైస్ ఏంటిదంటే ఇది మన చెరువు. మేము వచ్చిన ఈ చెరువు చూపేదానికి వచ్చిన మీకు.
నిన్న బాగా ఫ్లోయింగ్ ఉండే.
నిన్న బాగా అంటే బాగా ఫ్లోయింగ్ ఉండే గాయ్స్. ఇవాళ మొత్తం బంద్ అయిపోయింది, ఎందుకో ఏమో కథ తెలియదు కానీ నాకు. దీని లోపల ఎంత డెప్త్ ఉన్నదో తెలుసా? ఇది రెండు బుల్డోజర్లు పెట్టినా కూడా మునిగిపోతాయి రెండు బుల్డోజర్లు. ఏమంటావు పండు? అంత డెప్త్ ఉన్నది ఇది.
ఇక్కడ దాకా పోతున్నా నువ్వు మునిగిపోతావు బ్రో.
చూసుకుంటే అయితే బాగా అంటే బాగా ఎంత దూరం ఉన్నది తెలుసా గాయ్స్? ఇది చాలా దూరం ఉన్నది. ఎలా ఉండేది 4-5 కిలోమీటర్స్ వరకు ఉన్నది.
చూపెడదామా బ్రో అక్కడ దాకా పోయి?
అక్కడ వరకు పోతే మనం పెట్రోల్ లేదు గాయ్స్ బండ్లో, అందుకే పోతలేము. చేపలది తీరా బతికినే ఉంటాయి తెలుసా.
బ్రో బాగా ఏం
చూసుకుంటే wow, this is the fish, this is amazing fish guys. చూసుకుంటే ఇది ఏం ఫిష్, దీని పేరు ఏంటిదో మీరు చెప్పండి కామెంట్ బాక్స్లో.
ఫ్రెష్ ఫిష్.
ఇంకా దీంట్లో ఏం కొత్త కథ, కొత్త ఫిష్ ఏమున్నదంటే దీంట్లో అన్ని బుడ్డ వర్గాలు ఉన్నాయి కదా.
ఇంకొకటి చేతులు అడకపో బ్రో, స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుందా పండు? ఇది జెల్లా గాయ్స్. వావ్, చిన్నవి చూసుకుంటే చేపలు పడుతుర్రు. Wow, just looking like wow guys. పడతానా దీంట్లో? పడ్డా పెద్దవి? పెద్దవి పడ్డాయా? పెద్దవి పడ్డాయా?
పెద్దవి పడి అన్ని చిన్నవి. నా కాలికే తలుస్తున్నాయి.
Wow,
అది దెబ్బకి 20-30 పోయినా.
finally we are going to end this vlog. మీరు చూసుకున్నారు కదా ఎట్లున్నది కథ, మొత్తం చూపించిన కదా.
గాయస్ నేను ఇంకా ఫుల్ వాటర్
మొత్తం ఏంటంటే ఇది మొత్తం ఈడ రారా బాయ్, దీంట్లో మొత్తం రోడ్డు ఉండేది, రోడ్లో మొత్తం నీళ్ళు వచ్చేసినాయి.
బాగా వర్షం పడేసరికి బాగా వాటర్ వచ్చేసినాయి.
అట్లా
నిన్న ఇంకా ఫుల్ వాటర్ ఉండే గాయస్.
నిన్న అయితే ఆడ పోలీసు వాళ్ళు ఉంటారు, ఇక్కడ వరకు లోపల వరకు రానియలేదు తెలుసా. మొత్తం ఇగో ఇక్కడ నేను ఇక్కడికి గిట్లా పోయినాయి, ఇక్కడ నుండి పోయినాయి నీళ్ళంతా.
బ్రో ఇక్కడ
ఇగో చూడు ఎక్కడ నుండి పోయినాయిరా, మొత్తం ఇక్కడ నుండి పోయినాయి.
ఇక్కడ నుంచి
ఇక్కడ మొత్తం పోలీస్ బందోబస్తు ఉండే నిన్న. కథ కథ అయిపోయింది మొత్తం.
అటు సైడ్ కూడా,
నీళ్ళు చూడండి ఎక్కడ వరకు వచ్చేసినాయి.
అటు సైడ్ ఇటు సైడ్ పోవద్దు, అటు నుంచి ఇటు సైడ్ రావద్దు.
ఓ my God, చెరువు నీళ్ళు ఇట్లా ఘోరం వచ్చేసినాయి గాయస్. చలో గాయస్, నేను పోతా. Bye bye. We're going to end this vlog.
తాతయ్యుడు
Like, share, subscribe. ఏమైనా చెప్పాలంటే లైక్, షేర్.
Like, share, sub.
వాన కొడుతుంది ఆడ చూడండి, తొందరగా దింగాలి ఇక్కడ నుండి. చూడు అక్కడ ఇంకా చూడు గాయస్, ఇంకా కనిపిస్తుంది వాన వస్తుంది, వరద వస్తుంది. తొందర ఇంటికి దెంగాలి, తొందర తీరా బండి తీరా.
What hell is going on here? What do think of this?
చాబీ ఎట్రా?
చాపి నీ దగ్గరనే ఉన్నది.
ఏమో చాబీ కూడా నా దగ్గర ఉన్నదా? అది సీదా దింగేసుడు ఇప్పుడు.